Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా ఫిష్ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న టిప్స్తో పాటు చేసి చూపించబోతున్నాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ నేను 700 గ్రామ్స్ ఫిష్ ముక్కలు తీసుకున్నానండి. ఇవి 12 పీసెస్ ఉన్నాయి. మీరు ఫిష్ ముక్కలు కట్ చేయించుకునేటప్పుడు అన్నీ సమానంగా వచ్చేలాగా కట్ చేయించుకోండి. అప్పుడు మనం ఫ్రై చేసుకునేటప్పుడు అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు పసుపు ఇంకా ఉప్పు వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను ఫిష్ ముక్కల్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి మసాలా కోసము 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని, అరచెక్క నిమ్మరసం, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే 2 రెబ్బల కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకును స్కిప్ చేయొద్దు, కరివేపాకు ఫ్లేవరు ఫిష్ ఫ్రైకి చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మసాలాను చేతిలోకి తీసుకొని ఫిష్ ముక్కలకి అన్ని వైపులా పట్టేలాగా ఈ విధంగా బాగా అప్లై చేసుకోండి. చూడండి, అన్ని వైపులా ఫిష్ ముక్కలకి ఈ విధంగా మసాలా పట్టేలాగా అన్నిటికీ ఈ విధంగా అప్లై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని అరగంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, ఇక్కడ నేను అరగంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. చూడండి ఫిష్ ముక్కల్ని. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అనేది కొంచెం అడుగు వెడల్పుగా ఉండేది పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్లోకి సరిపోయినన్ని ఫిష్ ముక్కల్ని వేసుకోండి. ఎంబడే కదిలించొద్దండి, 2 నిమిషాల తర్వాత మరొక సైడు తిప్పుకోండి. ఇలా 2 నిమిషాలు ఆగిన తర్వాత తిప్పుకోవడం వల్ల పైన కోటింగ్ పోదు. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కనీసం 3-4 సార్లు ప్రతి 2 నిమిషాలకు ఒకసారి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే మీకు పైన క్రిస్పీగా మంచిగా లోపల వరకే ఫ్రై అయిపోతాయండి. కాబట్టి గుర్తుంచుకోండి, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. మీరు కనుక లో ఫ్లేమ్లో పెట్టారంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టిన కలర్ తొందరగా వచ్చేస్తుంది, కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి, మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి మిగతా ఫిష్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు గనక ఆయిల్ తగ్గింది అనిపిస్తే మరో టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మరి ఈ ఫిష్ ఫ్రై వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.